హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే పౌర్ణమి తిథి వెళ్ళేలోపు మీరు ఈ చిన్న పరిహారాన్ని కనుక చేసుకున్నారంటే మీ ఇంట్లో అదృష్టం అనేది చెప్పలేని రీతిలో వస్తుందన్నమాట. మీ ఇంట ధనం అనేది ఊహించని రీతిలో వస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు నైట్ పడుకోబోయేలోపు ఒక్క గ్లాసు వాటర్ తోటి ఈ చిన్న రెమెడీ అనేది చేసి చూడండి. మీ అదృష్టాన్ని మీరు ఊహించలేని విధంగా వస్తుందన్నమాట. దానికోసం మీరు చేయవలసిందల్లా ఒక్క గాజు గ్లాసు నిండా నీటినైతే తీసుకోండి. దానికోసం మీకు ఒక మంత్రాన్ని కూడా ఇవ్వబోతున్నాను. ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనకి గురువారం పౌర్ణమి తిథి కలిగి ఉంది. పౌర్ణమి తిథి అంటే వారాహి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు, చాలా ప్రీతికరమైన రోజు కూడా. ఈరోజు మీ అందరికీ కూడా కుబేర మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. కుబేరుడు అంటే అందరికీ తెలుసండి, మనకి ధనాన్ని సమృద్ధిగా ఇచ్చేవాడి కుబేరుడు. ఈ కుబేర మంత్రాన్ని కనుక మీరు ఈరోజు పఠించినట్లయితే కనుక ఖచ్చితంగా 9 సార్లు ఒక్క గ్లాసు నీళ్లు తీసుకొని ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మీకు ధనం అనేది రాలేదు, ధనం మాకు లోటుగా ఉంది అనేటువంటి మాట కూడా మీ నోటి వెంట రాదనమాట. అంతటి శక్తివంతమైన ధనకుబేర మంత్రాన్ని మీకు ఇప్పుడు తెలియజేయబోతూ ఉన్నాను. దానికోసం మీరు ఈరోజు శుచిగా శుభ్రంగా ఉన్నవారు మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే ఈ పరిహారం పూజ గదిలో చేసుకోవడం వల్ల మనకి ఫలితాలు అద్భుతంగా ఉంటాయన్నమాట. దానికోసం అయితే ముందుగా ఒక గాజు గ్లాసు నిండా నీటిని తీసుకోండి. 100% మీరు ఏ స్టీల్ గ్లాసు, ప్లాస్టిక్వి కాకుండా ఇంట్లో ఉన్నట్లయితే గాజు గ్లాసునే ప్రిఫర్ చేయండి. ఇలాంటి పరిహారాలకి ఎప్పుడూ కూడా గాజు గ్లాస్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. గాజు గ్లాసు నిండా నీటిని తీసుకున్న తర్వాత గాజు గ్లాసుని మీరు ఎడమ చేతితో పట్టుకోండి. అలా పట్టుకొని కుడి చేతిని మీరు గాజు పైన మూతలాగా మీ చేతిని బోర్లా వేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక 9 సార్లు జపించవలసి ఉంటుందన్నమాట. అలా జపించడానికి ముందుగా ఏం చేస్తారంటే మీరు సాయంత్రం పూట పూజ అనేది యథావిధిగా ఎలా చేసుకుంటారో అలాగే చేయండి. చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు మీకు గాజు గ్లాసు నిండా నీటిని తీసుకున్న తర్వాత మూతలాగా మీ చేతిని పెట్టి ఇప్పుడు మీకు స్క్రీన్పై ఇవ్వబోయే మంత్రాన్ని 9 సార్లు జపించండి. అలా జపించిన తర్వాత ఇంట్లో ధూపం కానీ సాంబ్రాణి కానీ వేసినట్లయితే ఆ గాజు గ్లాసు కూడా మీరు ఈ సాంబ్రాణి అనేది చూపియండి. అప్పుడే మన పవర్ అనేది, అంటే మనం జపించిన మంత్రం యొక్క పవర్ అనేది, అఫర్మేషన్ అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. నీటికి చాలా శక్తి అనేది ఉందండి. కాబట్టి నీటితో మనం ఈరోజు ఈ పరిహారాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నామన్నమాట.
అయితే మీ కోరిక ఏదైతే ఉందో, మీ సమస్య ఏదైతే ఉందో అది చెప్పుకున్న తర్వాత, ఆ గ్లాస్ పట్టుకుని చెప్పుకున్న తర్వాత మీరు ఈ అఫర్మేషన్ అనేది చేయండి. తొందరగా మీ సమస్య అనేది తీరిపోవాలి, అప్పుల సమస్యలు ఉంటే తీరిపోవాలి, ధనం అనేది సమృద్ధిగా రావాలి. అలా మీ కోరిక ఏది ఉన్నా కూడా మీ విష్ అనేది ఆ వారాహి అమ్మకి, యూనివర్స్కి చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఈ పరిహారాన్ని శుక్రవారం, మంగళవారం ఎప్పుడైనా చేయవచ్చండి. కానీ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ పౌర్ణమి తిథి రోజున, అలాగే కుబేర మంత్రం కాబట్టి కుబేరునికి ఇష్టమైన రోజున జపించటం వలన 100కి 100% ఫలితాలు అనేవి మనకి అద్భుతంగా వస్తాయన్నమాట. అందుకే ప్రత్యేకంగా ఈరోజు చేయండి అని మీకు వీడియోలో క్లియర్గా చెప్పటం అనేది జరుగుతుంది. ఇప్పుడైతే మీరు వాటర్ని తీసుకున్న తర్వాత మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నానండి. చక్కగా తప్పులు అనేది పోకుండా మంత్రాన్ని ఉచ్చారణ చేయడానికి ప్రయత్నం చేయండి. తప్పులు పోవటం వలన ఫలితాలు అనేవి అంత ఇదిగా అనిపించవండి. నిదానంగా అయినా సరే తప్పులు పోకుండా జపించండి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహధనం పురయ పురయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. విన్నారు కదండి అద్భుతమైనటువంటి అష్టలక్ష్మి, కుబేర అష్టలక్ష్మి మహామంత్రాన్ని. అమ్మవారికి ఇష్టమైన ఈ తిథి రోజున మీ యొక్క ఇంట్లో ధనం సమృద్ధిగా ఉండటం కోసమైతే ఈ మంత్రాన్ని జపించండి. ఆ నీటిని పూజా మందిరములో కాసేపు ఉంచిన తరువాత మీ ఇల్లు మొత్తం కూడా ఆ నీటిని చిలకరించండి. అంటే మనం ఎలా అయితే పసుపు నీళ్లు ఇంట్లో అప్పుడప్పుడు నెగిటివ్ థాట్స్, నెగిటివ్ వైబ్స్ అనేవి పోవటానికి చల్లుతూ ఉంటామో, అలాగే ఈ నీటిని కూడా ఇల్లు మొత్తం చిలకరించండి. వితిన్ మీకు అవర్లోనే, 60 సెకండ్స్లోనే మీ ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయన్నమాట. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.